హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. మనందరి ఇళ్ళలోనూ పూజా టైంలో బాగా టెంకాయలు అనేవి కొడుతూ ఉంటాం కదండి. అలాంటి టైంలో మనకి కొబ్బరికాయ కొట్టిన తర్వాత ఇలా టెంకలు ఉంటాయి కదండి ఇంట్లో, అవి పడేస్తూ ఉంటాము కదా. అలా పడేయకుండా వీటితో కూడా మనకి చాలా యూజెస్ ఉంటాయండి. వాటిలో కొన్ని అయితే మీకు టిప్స్ రూపంలో కొన్ని అయితే నేను చెప్తున్నానండి. నేను డైలీ యూస్ చేసే వస్తువులలో ఇది ఒక వస్తువు ఉంటుందండి. చూడండి ఫ్రెండ్స్, వీటిని పారేయకుండా మనం ఎలా యూస్ చేయాలో అనేది మనం ఒకసారి చూద్దామా. టిప్ నెంబర్ వన్, మనం ఇంట్లో రోజు పూజ చేసుకుంటూ ఉంటాం కదండి. అలాంటి టైంలో మనం ధూప్ స్టిక్, అగరబత్తులు ఇలా పెట్టి పెడుతూ ఉంటాం కదా దేవుడి దగ్గర పూజ చేసినప్పుడు. అంత చక్కగా పూజ చేసుకున్నప్పుడు ఇలా మొత్తము అంతా పొడి పొడిగా పడిపోయి ఉంటే మనకి ఎలాగో అనిపిస్తుంది కదండి. అలాంటి టైంలో మనము ఇలా కొబ్బరి చిప్పను ఇలా యూస్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక కొబ్బరి చిప్పనైతే తీసుకోవాలండి. ధూప్ స్టిక్ స్టాండ్ అయితే ధూప్ స్టిక్లో ఉంటుంది కదండి స్టీల్ది, అది పెట్టేసి మనం ఇలా ధూప్ స్టిక్ని వెలిగించినట్లయితే ఈ పొడి అనేది ఈ కొబ్బరి చిప్పలోనే పడి మనకి ఆ పూజా ప్లేస్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా కొబ్బరి చిప్పలో డైరెక్ట్ పెట్టకుండా స్టీల్ ప్లేట్ పెట్టినట్లయితే మనకు కొబ్బరి చిప్ప కూడా కాలకుండా నీట్గా ఉంటుందండి. చూడండి, నేనైతే కింద క్యాప్ అయితే పెట్టాను, ఎందుకంటే కొబ్బరి చిప్ప అనేది అటు ఇటు పడిపోకుండా బ్యాలెన్స్ చేస్తుందని క్యాప్ పెట్టానండి. చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ప్రతిరోజు ఇంటి ముందర ముగ్గు వేసుకుంటూ ఉంటాం కదండి. ప్రత్యేకించి బౌల్స్ అలాంటివి యూస్ చేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈ ఒక్క కొబ్బరి చిప్ప ఉంటే చాలండి మనకి. ప్రతిరోజు ముగ్గు ఇందులో వేసుకొని ఇలా చక్కగా ముగ్గులు అయితే పెట్టుకోవచ్చండి. ముగ్గు ఒక ముగ్గు పిండే కాకుండా కలర్స్ కూడా దీంట్లో వేసుకొని ముగ్గు కూడా చాలా చక్కగా పెట్టుకోవడానికి బాగుంటుందండి. ఇలా ఇంటి ముందు ముగ్గులు వేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇలా డెఫినెట్గా మీరు కూడా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి, పూజా మందిరంలో ఇలా అగరబత్తి స్టాండ్ అయితే ఉంటాయి కదండి. అలా అగరబత్తి స్టాండ్కి మనము ఒక నాలుగు కాకపోతే ఐదు అలా అగరబత్తులు పెట్టుకోవడానికైతే ఉంటుంది కదండి స్టాండ్కి. ఎందుకంటే ఎక్కువ అగరబత్తులు పెట్టుకోవాలంటే మనము ఇలా ఒక గ్లాస్లో అయితే బియ్యం తీసుకొని అందులో అగరబత్తులు అయితే వెలిగిస్తూ ఉంటాం కదండి. అలాంటి టైంలో మనకి ఇలా కొబ్బరి చిప్ప అయితే యూజ్ అవుతుందండి. చూడండి, వెనకాల ఇలా హోల్ ఉంది కదా, ఇలా హోల్ ఉన్న కొబ్బరి చిప్పలోకి అగరబత్తులని ఎన్నైనా వెలిగించుకోవచ్చండి. చూడండి, ఇలా వెలిగించుకుంటే మనకి బయటకు కూడా అగరబత్తి పొడి పడిపో పడిపోకుండా ఇందులోనే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఎన్నైనా వెలిగించుకోవడానికి చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం పూజా మందిరంలో రోజు నిత్య దీపారాధన చేస్తూ ఉంటాం కదండి. అలాంటప్పుడు మనము దీపం వెలిగించినప్పుడు ఇలా అగ్గిపుల్లల్ని అటు ఇటు పడేస్తూ ఉంటాం కదండి. అవి మళ్ళీ చేసే వరకు అక్కడే ఉంటాయి కదండి. అలా కాకుండా మనము ఇలా కొబ్బరి చిప్పలో పడేస్తూ పడేసుకొని ఉంటే నెక్స్ట్ క్లీన్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. చూడండి, ఇలా అన్నీ ఒకటే దగ్గర ఉంటాయి. ఈజీగా మనం పడేసుకోవడానికి బయట చాలా ఈజీగా ఉంటుందండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి మనం ఇలా గోధుమ నూక, ఉప్మా రవ్వ అలా తెచ్చుకుంటూ ఉంటాం కదండి. వాటి చూడండి, నేను ఇలా తెచ్చి స్టోర్ చేసుకుంటాను. దీంట్లోకి ఆల్రెడీ నేను బిర్యానీ ఆకు వేసుకున్నానండి. ఎందుకంటే ఇందులో పురుగు పట్టకుండా ఉంటుంది. మనం చేయి పెడుతూ ఉంటాము కాబట్టి పురుగు అనేది పడుతూ ఉంటుందండి. అందుకు ప్రతిసారి మనం చేత్తో తీయ తీస్తూ ఉంటే పురుగు పడుతుందని నేనైతే ఇలా యూస్ చేస్తానండి. ఒక కొబ్బరి చిప్పనైతే ఇందులో పెట్టేసుకుంటాను. ఇలా పెట్టుకొని మనం తీస్ తీసుకొని వేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా తీసుకొని వేసు తీసుకొని ఇంకొక బౌల్లోకి మార్చుకోవడానికి కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది కదా. ఇలా డబ్బాలో పెట్టేసుకొని ఉంచుకుంటే మనకి ఎప్పుడైనా యూజ్ అవుతుందండి. ఈ టిప్ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి పక్షులకు ఏమీ కాదండి. కానీ ఎండాకాలం వచ్చేసి వాటికి వాటర్ దాహం వేస్తుంది కదండి. అవి ఎక్కడ కూడా కొన్ని కొన్ని ఎక్కడ వాటర్ దొరుకుతాయా అని చూస్తూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనము ఇలా కొబ్బరి చిప్పను తీసుకొని కొంచెం బేస్ సరిగ్గా ఉన్న కొబ్బరి చిప్పను అయితే తీసుకోవాలండి. ఇది కొంచెం బేస్ సరిగ్గా లేదని నేనైతే కింద క్యాప్ పెట్టాను. ఇలా దీంట్లోకి వాటర్ ఫిల్ చేసి మనం దీన్ని బాల్కనీలో కానీ టెర్రస్ పైన కానీ పెడితే అవి వచ్చి వాటర్ తాగుతాయండి. చూడండి, ఈ టిప్ నచ్చిందా మీకు? నెక్స్ట్ టిప్ వచ్చేసి, టిప్ మనకి కార్తీక మాసంలో ఉపయోగపడుతుందండి. చాలా వరకు సిటీస్లో మనకి అరటి డొప్పలు దొరకవు కదండి. అలాంటప్పుడు ఒకవేళ దొరికినా కానీ చాలా కాస్ట్లీ ఉంటాయి కదండి. అలాంటప్పుడు కొబ్బరి చిప్పను తీసుకొని అందులో పువ్వొత్తి వేసుకొని ఇలా దీపారాధన చేసుకుంటే చాలా బాగుంటుందండి. అరటి డొప్పలో అయినా ఆయిల్ బయటకు వచ్చే అవకాశం ఉంటుంది, కానీ ఈ కొబ్బరి చిప్పలో నుండి బయటకు రాదండి ఆయిల్. ఇంకా ఎక్కువసేపు వెలుగుతూ అలా నీటిపైన తేలుతూ ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుందండి ఇలా చేసినట్లయితే. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి, మనం ఇలా ఆయిల్ ఒక డబ్బాలోకి అయితే మార్చుకుంటూ ఉంటాం కదండి. అప్పుడు మనము స్ట్రైనర్ అయితే యూస్ చేస్తూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనకు స్ట్రైనర్ అవైలబుల్గా లేనప్పుడు కొబ్బరి చిప్పని ఇలా యూస్ చేసుకోవచ్చండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా పెట్టేసుకొని మనము ఆయిల్ నింపుకోవడానికి చాలా బాగుంటుందండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా కొబ్బరి చిప్పకి హోల్ ఉన్నది తీసుకుంటే మనకి స్ట్రైనర్ లాగా చాలా యూజ్ అవుతుందండి. ఇలా పెట్టేసి ఆయిల్ నింపుకోవడానికి చాలా యూజ్ అవుతుందండి.
టిప్ వచ్చేసి.
టిప్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మనం గోరింటాకు పెట్టుకుంటూ ఉంటాం కదండి, అది ఒక బౌల్లోకి వేసుకొని పెట్టుకున్న తర్వాత వేరే వాళ్ళకు కూడా ఇస్తూ ఉంటాం కదా. అలాంటప్పుడు మనము ఇందులో వేసి వేరే వాళ్ళకి ఇవ్వడానికి మనకు చాలా ఈజీగా ఉంటుందండి. ఆ గోరింటాకే కాకుండా అండ్ ఇంకొకటి హెన్నా అలాంటివి యూజ్ చేస్తూ ఉంటాం కదా. అప్పుడు ప్లాస్టిక్ కానీ స్టీల్ ప్లేట్లు, స్టీల్ లాంటివి అలాంటివి యూజ్ చేస్తూ ఉన్నప్పుడు మనకి ఎంతో కొంత ప్లేట్ కలా అంటుతూ ఉంటుంది కదండి హెన్నా అలాంటివి. అలాంటివి ప్లేట్కి అంటుకోకుండా మనం ఇలా కొబ్బరి చిప్పలో వేసుకుంటే చాలా యూస్ఫుల్గా ఉంటుందండి. అండ్ తర్వాత దీన్ని వాష్ కూడా చేయనవసరం లేదు. ఈ టిప్లో మీకు ఏ టిప్ నచ్చిందో కమెంట్ బాక్స్లో కమెంట్ పెట్టండి ఫ్రెండ్స్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.